విష్ణుమాయ టెంపుల్ నాలుగు వందల సంవత్సరాల పురాతనమైన దేవస్థానం అంట ఇది. ఇది ఎంట్రన్స్, ధ్వజస్తంభం. ఇక్కడ విష్ణుమాయ అనే స్వామి ఉండే గర్భగుడి ఇది, మూలస్థానం. భువనేశ్వరి అమ్మవారు ఉండే గుడి. నాలుగున్నర పైన గుడి ఓపెన్ చేస్తారు ఇక్కడ. ఇది ఆ కాలం నుంచి వస్తున్న బావి. గణపతి, ఇక్కడ గణపతి గుడి. కుట్టి చేతానని ముప్పై రెండు అయ్యప్ప స్వామి శ్రీధర్మశాస్త్ర అవతారంలో చేతాన్ అనేది ఒక అవతారం. ఆయన్నే విష్ణుమాయ అంటారు. ఇది అయ్యప్ప స్వామి సన్నిధి. ఇది సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ వరుసగా గణపతి, అయ్యప్ప, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. ఇక్కడ వచ్చి విష్ణుమాయ. ఈ విష్ణుమాయ కూడా శివపార్వతులకి పుత్రుడే అంటారు.